Hi friends, welcome back to Anuloki vlogs. Please అండి, ఎవరైతే ముందుగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తమ్నేల్ చూశారు కదండి, ఈరోజు వీడియో ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద, పెట్టుకొని నెయ్యి వేసుకొని రాగులు పోసుకుంటున్నాను. టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను నేను రాగులు. టూ గ్లాసెస్ రాగులు అందులో పోసుకొని వేయించుకోవాలండి. ముందుగా మనం వేయించుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించుకుంటే సరిపోతుంది. కలర్ తెలియదు కదా ఎలా అవుతుంది ఏంటి అనేది టెన్షన్ అయితే ఉండదు. సిమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మనకి ఇంకా మరీ ఎక్కువసేపు వేయించుకుంటే ఏంటంటే అవి గింజలు అనేవి పగిలిపోతాయి. మనం పేలాలు ఎలా వేయించుకుంటే అవుతాయో అలా ఇవి పగిలిపోతుంటాయి అన్నమాట. సైడ్లో మీకు కనిపిస్తుందా వైట్ వైట్గా, ఎక్కువసేపు వేయించుకుంటే అలా అవుతుంది. అందుకనే ఏమంటే చూసి తీసేసుకోవచ్చు. నెయ్యి అనేది మనం ఎంత ఫ్రెష్ వాడితే అంత బాగుంటుందండి. ఇది వేగిపోయింది, పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు నేను మినపగుండ్లు తీసుకున్నాను. మినపగుండ్లు ఎన్ని తీసుకున్నాను అని అంటే హాఫ్ గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నాను. తీసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా నెయ్యి వేసుకొని ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆగకుండా సిమ్లో పెట్టి అలానే వేయించుకోవాలండి. స్టవ్ అనేది హైలో పెడితే తొందరగా మాడిపోతాయి, అస్సలు బాగుండదు. చిన్నగా మనము ఓపిక చేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే బాగుంటాయి. ఇవి వేగిపోయాయండి. ఇంకా ఇవైతే చూసారు కదా, కలరు వేగిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అవి ఇవి రెండు కలుపుకుందాము. రాగులు అను ఇవి మినపగుండ్లు రెండు కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిపోతుంది కదా, చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అనేది మన ఇష్టం అండి, పౌడర్ ఎలా పట్టుకోవాలి అనేది. మెత్తగా పట్టుకుంటారా లేదంటే కొంచెం బరుసుండేలాగా పట్టుకుంటారా అనేది అది మీ ఇష్టము. నేనైతే కొంచెం బరుసుండేలాగానే పట్టుకున్నాను. ఇది ఇంకో గిన్నెలోకి పోసాను, మళ్ళీ వేసుకుందాము. మళ్ళీ వేసుకొని సేమ్ అంతే పట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మిక్సీ పట్టుకుందాము. నేను రాగులు ఏ గ్లాస్తోనైతే పోసుకున్నానో ఆ గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఫస్ట్ ఒక గ్లాసు మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో గ్లాస్ తీసుకుంటాను. టూ గ్లాసెస్ సరిపోతుందండి. రెండు గ్లాసుల రాగులు, ఇంకా హాఫ్ గ్లాస్కి కొంచెం మినుములు, ఈ రెండింటికి రెండు గ్లాసుల బెల్లం సరిపోతుంది. నేను వేసుకుంటున్నాను చూడండి. కొంచెము మనం మిక్సీ ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడరు ఈ బెల్లం రెండు కలిపి పట్టుకోవాలండి. మిక్సీ మెత్తగా పట్టుకోవాలి, కలిసేలాగా, ఇలా కలిసేలాగా పట్టుకోవాలి. పట్టుకొని అది ఉండలు లేకుండా కొంచెం మొత్తం కలిసేలాగా కలుపుకోండి.
ఆ తర్వాత వన్ గ్లాస్ నెయ్యి తీసుకున్నాను. నెయ్యి తీసుకొని గోరువెచ్చగా వేడి చేసుకొని అందులో పోసేసుకున్నాను. పోసుకొని ఇప్పుడు కలుపుకోవాలండి మొత్తము. కొంచెం వేడి ఉంటుంది కదా, ఫస్ట్ గంటెతో కలుపుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ చేయిపెట్టి కొంచెం వేడి చల్లారిన తర్వాత చేయిపెట్టి కలిపేసుకోవచ్చు. మనకి దీనికి ఏమున్నా నెయ్యి అనేది ఫ్రెష్గా ఉండాలండి, అంతే. ఇంకా మళ్ళీ కొంచెం ఎప్పటిదో పోసినా కూడా ఏమవుతుందని అంటే రెండు మూడు రోజులు కాగానే పుల్లగా అయిపోతాయి. అలా పోయకూడదు, ఫ్రెష్ నెయ్యి యూజ్ చేయండి. మొత్తం కలుపుకోవాలండి నెయ్యి కలిసేలాగా. అట్లా ముద్ద అవుతుంది చూసారా, మొత్తం అట్లా అయ్యేలాగా నెయ్యి పోసుకోండి. తర్వాత లడ్డు చుట్టుకోవడమే. ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ అనేది. మనం ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పిల్లలు ఉంటే మాత్రం ఇంక ఇది బెటర్ అండి, ఎందుకంటే స్వీట్ ఉంటుంది, స్వీట్ తింటారు కాబట్టి పిల్లలు బాగా. ఇంకా ఇలా చేసి పెడితే కొంచెం హెల్దీ కదా, బాగుంటుంది. ట్రై చేయండి. ప్రాసెస్ కూడా అంత పెద్దగా ఏముండదండి, ఈజీగా అయిపోతుంది. మొత్తం ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ అట్లా ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. మొత్తం ఇలా ఉండలు చుట్టేసుకోవాలండి. మీరు ఎన్ని లైకులు కొడితే ఇంకా అంత షేర్ అవుతుందండి వీడియో అనేది. కంపల్సరీగా చూసిన వాళ్ళందరూ లైక్ లైక్ చేయండి. ఇలా చేసుకోవాలండి. సైజ్ అనేది మీ ఇష్టము. మొత్తం ఇలా చేసుకున్నానండి, అయిపోయింది అంతే సింపుల్గా. చూసారు కదండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.